భారతదేశం మరియు బ్రెజిల్ దేశాలకు అమెరికా వాణిజ్య శాఖ మంత్రి హోవార్డ్ లుట్నిక్ తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. అమెరికా ప్రయోజనాలకు విఘాతం కలిగించే దేశాలను సహించేది లేదని ఆయన స్పష్టం చేశారు. లుట్నిక్ మాట్లాడుతూ అమెరికా ఉత్పత్తులను తమ దేశాల్లో అమ్ముకోవాలంటే అధ్యక్షుడు ట్రంప్ చెప్పిన విధంగా ఆయా దేశాలు నడుచుకోవాలని తెలిపారు. భారత్, బ్రెజిల్ తమ మార్కెట్లను తెరిచి అమెరికాకు నష్టం చేకూర్చడాన్ని తాము ఏమాత్రం సహించబోమని ఆయన స్పష్టం చేశారు. స్విట్జర్లాండ్, బ్రెజిల్, ఇండియా వంటి దేశాలను సరిదిద్దాల్సిన అవసరం ఉందని ఆయన తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అమెరికాను ఇబ్బంది పెట్టే పాలసీలను వెంటనే ఆపాలని ఆయన డిమాండ్ చేశారు. భారతదేశాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం ఎవరి వైపు ఉండాలనే దానిపై తగిన నిర్ణయం తీసుకోవాలని హోవార్డ్ లుట్నిక్ పేర్కొన్నారు. అమెరికా ప్రయోజనాలకు అనుకూలంగా విధానాలను మార్చుకోవాలని పరోక్షంగా సూచించారు. ఈ వ్యాఖ్యలు అంతర్జాతీయ వాణిజ్య రంగంలో, ముఖ్యంగా అమెరికా భారత్ సంబంధాలలో కొత్త ఉద్రిక్తతలకు దారితీసే అవకాశం ఉంది.